మార్నింగ్ అండి అందరికీ, ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి చెవర్లెట్ తీసుకొచ్చానండి. చెవర్లెట్ వాళ్ళది క్రూజు 2015 మోడల్ ఉంది, 2015 మోడల్, LTZ అనమాట. ఓకే, వెహికల్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్లో అయితే ఉంది. మనకి సన్ రూఫ్ ఆప్షన్ కూడా వస్తుందండి దీంట్లో. ఓకే, వెహికల్ టోటల్ చూసుకోండి, వెహికల్ టోటల్ ఒరిజినల్ అండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. నాలుగు టైర్లు మంచి కండిషన్లు అయితే ఉన్నాయి. ఒకసారి స్టెప్ని కూడా ఎలా ఉందో చూసుకుందాము. అండ్ ఒకసారి నడిచింది చూసుకుందామండి. నడిచింది చూపిస్తాను ఒకసారి మీకు నేను. చూపించిన తర్వాత వచ్చేసి ఇదైతే పుష్ బటన్ స్టార్ట్ అయితే వస్తుందండి. ఓకే, 77,000 తిరిగిందండి, 77,000 తిరిగింది. ఓకే, 77,000 తిరిగింది. Manual transmission. సీట్లు గిట్లు అన్నీ బాగానే ఉన్నాయండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి దీంట్లో, ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. అండ్ సన్ రూఫ్ కూడా ఉందండి. ఓకే, ఒక్క నిమిషం ఉండండి, చూపిస్తాను మీకు నేను. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది, చూసారు కదా, సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉందండి. వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది సన్ రూఫ్. ఓకే, దీంట్లో వచ్చేసి ఏసీ అయితే వెనకాల అయితే రాదు, కానీ మొత్తం కూల్ అయిపోద్దండి. ఒక 10 నిమిషాల లోపల ఇంజన్ స్టార్ట్ చేసామంటే మొత్తం బండి మొత్తం కూల్ అయిపోతుంది. ఏసీ బాగానే నడుస్తుంది. ఇంజన్ మొత్తం బాగున్నాయి అన్నీ అన్నా. ఓకే, ఒక్కసారి బండి మనకి టైర్లు చూసుకోండి, మంచి టైర్లే ఉన్నాయండి. బటన్ అయితే ఉన్నాయి. ఓకే, బటన్ అయితే ఉన్నాయి, మంచి టైర్లే ఉన్నాయి, నాలుగు సేమ్. వెనకాల సైడ్ కూడా చూసుకోండి ఎలా ఉందనేది. పవర్ విండోస్ వస్తాయి అండ్ స్టీరియో వస్తుంది దీని లోపల. బ్రహ్మాండంగా ఉంటుంది బండి అయితే, బాగుంటుంది, లగ్జరీగా ఉంటుంది, లగ్జరీ క్రూజు. బూట్ స్పేస్ అయితే చాలా ఎక్కువ వస్తుందండి దీని లోపల, చూసారు కదా, చాలా దూరం ఉంది. సో స్టెప్నీ అయితే కొత్త స్టెప్నీనే అండి, కొత్త అంటే మరీ కొత్తదేం కాదు, స్టెప్నీ మంచిగా ఉంది, బాగుంది, బటన్ ఉంది బాగానే. సో స్టెప్నీ కూడా అవసరం లేదు, మనం మార్చుకోవాల్సింది, స్టెప్నీ కూడా ఉంది. Okay, bumper to bumper original అండి బండి, మొత్తం టోటల్గా ఒరిజినల్, ఎక్కడ చిన్న టచ్అప్లు కూడా అయింది కాదు బండి, బండి అంత నీట్గా ఉంది. ఓకే, అండ్ ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను మీకు నేను, ఇంజన్ కూడా చూసుకుందామండి. ఇంజన్ చూపించిన తర్వాత నేనైతే ప్రైస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంజన్ చూసారు కదండి, ఇంజన్ ఒకసారి మీకు నేను స్టార్ట్ చేసి చూపిస్తాను. ఓకే, స్టార్ట్ చేసి చూపిస్తాను, చూసుకోండి. ఇంజన్ మొత్తం ఎక్కడ ఆప్రాన్ని దెబ్బతినడం అలాంటివి ఏం జరగలేదు, మొత్తం బాగుంది బండి, మొత్తం బాగుంది బండి, టోటల్గా నీట్ అండ్ క్లీన్ బండి అండి.
ఓకే, చూశారు కదా, ఇంజన్ కూడా ఎక్కువ సౌండ్ రావడం అలాంటివి ఏం జరగడం లేదు. బండి మొత్తం ఓకే ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉంది బండి అయితే. బండిలో ఎటువంటి కంప్లైంట్ లేదు, టోటల్ వర్కింగ్ కండిషన్ ఉంది బండి మొత్తము, బాగుంటుంది. ఆప్రాన్స్ చూశారు కదా, ఆప్రాన్స్ ఎక్కడ కూడా దెబ్బతినడం అలాంటివి ఏం జరగలేదండి. టోటల్ బాగుంది. ఏసీ ఆన్ చేస్తున్నాం, అందుకోసం కొంచెం సౌండ్ పెరుగుతుంది అనమాట. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ వేస్తున్నారు, ఏ పట్టి కూడా చేంజ్ అయింది కాదు. టోటల్ ఒరిజినల్ బండి అండి, ఒరిజినల్ బండి టోటల్గా. అది ఫ్రెండ్ బండి అయితే చూశారు కదా, బండి బానెట్ కూడా టోటల్ సీల్ అండి, సీల్డ్ బండి. మనకి ఎక్కడ కూడా చిన్న సమస్య కూడా జరగలేదు, వెల్ నీట్గా వాడున్నారు బండి అయితే. అది విషయం. బండి అయితే చూసారు కదా, బండి అయితే చాలా నీట్గా ఉంది. అండ్ దీనికి సంబంధించి ఫ్రెండ్స్ మనకి 2015 మోడల్ అండి ఇది. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే కనుక 4,25,000 అండి. 4,25,000, 2015 మోడల్, టాప్ బండి. చూడండి, సన్ రూఫ్ ఆప్షన్ ఉన్న బండి, పుష్ బటన్ స్టార్ట్ ఇన్ని వస్తున్నాయి అన్నమాట. దీంట్లో ఫీచర్స్ అన్నీ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్ కూడా ఉన్నాయి. సో 4,25,000 ఎక్కడ లేదు బండి, 100% చెప్తున్నా. 2015 రిజిస్ట్రేషన్ బండి ఇది. ఓకేనా? నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ హర్యానా రిజిస్ట్రేషన్ బండి కూడా ఢిల్లీలోనే ఉంది. ఓకేనా? ఇన్వాయిస్, ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది నేను చూసుకుంటానండి, నేను తీసిస్తాను మీకు. దీనికి సంబంధించి పేమెంట్ కానీ చేశారంటే నేను ఇక్కడి నుంచి కంటైనర్ ద్వారా హైదరాబాద్ వరకు పంపిస్తాను, హైదరాబాద్లో రిసీవ్ చేసుకోవచ్చు మీరు. Okay friends, thank you so much అండి. DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం. ధన్యవాదం.